క్రియాయోగం అంటే మానవ శరీరంలో 50 వోల్ట్లు కరెంట్ ఉంటుంది మన అందరి శరీరంలో కూడా. మీరు క్రియాయోగ సాధన చేస్తే, మీరు అద్భుతంగా క్రియాయోగ సాధన చేశారనుకోండి, అప్పుడు మనకి 1,00,000 కోట్ల విద్యుత్ మన శరీరంలో ప్రవేశిస్తుందట. అంటే నువ్వే ఒక విద్యుత్ కేంద్రం అయిపోతావు అన్నమాట. మానవుడు సగటున 18 సార్లు నిమిషానికి ఊపిరి పీల్చుకుంటూ ఉంటాడు. అదే తాబేలును చూస్తే 4 సార్లు పీల్చుకుంటుంది. ఊపిరి నెమ్మదిగా పీల్చుకునే కొద్దీ మన ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. ధ్యానంలో మనకి లభించే ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ధ్యాన సమయంలో మీరు